Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని అయితే కోరుకుంటున్నాను. మీరంతా ఎంతగానో ఎదురు చూసినా, నేను ఎంతగానో ఎదురు చూసినా డే అయితే వచ్చేసింది. అదేనండి మా ఇంటి గృహప్రవేశం అనమాట. ఈ వీడియో కోసం అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఫైనల్గా ఈ వీడియో అయితే ఈ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇది ప్రతి ప్రతి ఒక్కరికి పేదోడు అవనివ్వండి, మధ్యతరగతి వాళ్ళు అవనివ్వండి, ధనికులు అవనివ్వండి, ఎవరైనా అవనివ్వండి, వాళ్ళ స్వహస్తాలతో, వాళ్ళ సొంత డబ్బులతో వాళ్ళకు వాళ్ళుగా ఒక సొంతింటిని నిర్మించుకోవాలని చాలామందికి ఉంటుంది. సొంతింటి కళ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది అనమాట. సో అలాంటిదే మాకు ఉంది. సో మా అత్తయ్య వాళ్ళు మాకు ఇచ్చింది ప్లేస్ మాత్రమే. మా వారు దాన్ని రేకుల షెడ్ వేశారు. అంటే అది మాకు పెళ్ళికి ముందే. దాన్ని కూడా మేము తీసేసి ఇప్పుడు మేమిద్దరము మా సొంతంగా ఒక స్లాబ్ అయితే వేయించుకున్నాము. ఇప్పుడు ఈ జనరేషన్కి తగ్గట్టుగా ఒక డాబా ఇల్లు అయితే కట్టుకున్నాం. దానికైతే చాలా చాలా హ్యాపీ మేమైతే. సో ఫైనల్గా చాలా సంవత్సరం కష్టంతోనే మా ఇల్లు అయితే పూర్తి చేసుకున్నాం అనమాట. ఇల్లు మొదలుపెట్టి సంవత్సరం అండి కరెక్ట్గా ఫిబ్రవరికి. సో సంవత్సరం తర్వాత మా ఇల్లు అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మా ఇంటి గృహప్రవేశం అనమాట. అండ్ ఈ వీడియోలో చాలా విషయాలు మీతో మాట్లాడతాను. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. ఇప్పటివరకు ఎవరైనా లైక్ చేయకుండా ఉంటే అండ్ లైక్ చేయండి. మీకు తోచిన కామెంట్, హార్ట్ సింబల్ కానివ్వండి, స్మైల్ సింబల్ కానివ్వండి, హాయ్ అని కానివ్వండి, ఏదో ఒకటి ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మీరు చేసే ప్రతి ఒక్కరి కామెంట్కి నేను రిప్లై అనేది ఇస్తాను అనమాట.
సో
లేట్ చేయకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎగ్జాక్ట్గా February twenty third early morning ఆ వీడియో అనమాట. మేము గృహప్రవేశ ముహూర్తం వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ సిక్స్కి పెట్టుకున్నాం అనమాట. సో దానికి ముందే మనము అక్కడ రెడీగా ఉండాలి. ఫోర్ ఫిఫ్టీ సిక్స్కి అడుగు అనేది ఇంట్లో పడితే చాలు. సో మనం ఇంకా తర్వాత పనులు తర్వాత నిదానంగా చేసుకోవచ్చు. సో ఆ టైం కల్లా ఇంట్లో అడుగైతే పెట్టాలి. ఇంకా ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే, నేను హిందూ అండి, మా వారు ముస్లిము. మాది inter religion marriage. So love marriage చేసుకొని కూడా మేము చాలా అన్యోన్యంగా చాలా హ్యాపీగా ఉన్నాము.
మా లైఫ్
స్టైలు, మా డైలీ రొటీన్స్, మా పిల్లల్ని పెంచే విధానము అండ్ అన్నీ మీ ఛానల్ అయితే షేర్ చేసుకుంటూ ఉంటామన్నమాట. ఈరోజు మా ఇంటి గృహప్రవేశం కదా, పొద్దున్నే మా అమ్మ వాళ్ళ చేతి అయితే బట్టలు పెట్టించేసుకున్నాము. సో మేము ఆ ఇంట్లో అడుగుపెట్టే టైం అయితే వచ్చేసిందనమాట. ఇక్కడ ఏంటంటే ఇక్కడ పింక్ కలర్ చీరలో కనిపిస్తున్నారు కదా, నాగి వాళ్ళ మేనమామ భార్య అనమాట, పెద్దమ్మ. సో ఆ పెద్దమ్మకి తెలుసు కదా, ఇంట్లో పెద్ద ఆవిడ కదా, వాళ్ళ పద్ధతులు ఏముంటాయి, ఎలా చేయాలి, దేని తర్వాత ఏం చేయాలి ఏంటనేది పెద్దమ్మ గైడెన్స్లోనే జరిగిందనమాట. సో అలా బిందెమో ఇంటి ఆడపిల్ల పట్టుకోవాలి, కొబ్బరికాయ అది సారీ గుమ్మడికాయ ఏమో మా మా నాన్న పగలగొట్టాలన్నమాట, దిష్టి తీసి ఆ పగలగొట్టాలి. ఒక్కొక్కరిది ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది, అందరిది కల్చర్ ఒకలా ఉండదు, అందరిది పద్ధతులు ఒకలా ఉండవు. సో ఒక్కొక్కరి ఒక్కొక్కలా ఉంటాయి కదా. నాకైతే చాలా వరకు ఇవి ఏవి తెలియదండి, నేను తెలిసి తెలియక చాలానే చేశాను. సో పెద్దమ్మ చెప్తా ఉంటే వన్ బై వన్ చేసుకుంటూ వచ్చాను. ఇంకా తాంబూలాలు అయితే ప్రిపేర్ చేసాము ముందుగానే. అలాగే వీళ్ళకి ఇవి ఉంటాయి, ఏమంటారు వాటిని, కుడుములు, అవి కూడా చేయాలి. సో అవి కూడా ఎలా చేయాలి ఏంటనేది ప్రాసెస్ కూడా పెద్దమ్మ చెప్తే అవైతే ప్రిపేర్ చేసి పెట్టామన్నమాట వాళ్ళు వచ్చే వరకు. సో చాలా కొత్త కొత్తగా ఉంది, టైం అయితే చాలా తక్కువ ఉంది. అంత ఎర్లీ మార్నింగ్ అయ్యేసరికి నిద్ర కూడా లేదనమాట, అసలు పడుకోకుండా అవన్నీ ప్రిపేర్ చేసాము. సో ముత్తైదువులంతా తలా ఒక వస్తువు అయితే తీసుకొని ఇంక ఇంటికైతే బయలుదేరామన్నమాట. ఈ ఇంట్లో నుంచి వెళ్ళి కొత్త ఇంటికైతే బయలుదేరాము. ఆవిరి ఇంటికి చూపించాలంట ఆవిటి కుడుములది, సారీ కుడుములది. సో ఆ కుడుములు ఆవిరి పోకుండానే అలా పట్టుకొని అయితే ముందుకైతే వచ్చేసామన్నమాట. ఈ డే కోసము నేను చాలా ఎదురు చూస్తున్నాను. నా ప్రతి ఇది అందరికీ తెలుసు, ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటానే వచ్చాను. ఫైనల్గా మా ఇంటి గృహప్రవేశం అయితే ఈరోజు వచ్చేసింది. చాలా చాలా హ్యాపీ అనమాట. ఇక్కడ పొద్దున్నే ఇంట్లోకి అడుగు పెట్టడానికి ముందు మా నాన్న అయితే ఫస్ట్ వెనకాల నుంచి వెళ్ళి దిష్టి తీసి వెనక్కి గుమ్మడికాయ కొట్టేసేయాలి. మనం మామూలుగా అయితే మా అమ్మోళ్ళకి కూరాడులు అవి ఉంటాయి కానీ ఇవన్నీ తెలీదు. మామూలుగా అందరూ చేసేవి కళ్ళుప్పు తీసుకెళ్ళడం, మంచినీళ్ళ బిందె కానివ్వండి, మంగళహారతులు, ఇవన్నీ అందరికీ కామన్గానే ఉంటాయి. పసుపు కుంకుమలు హిందువుల్లో ఉంటే వీళ్ళకి ఉండవు అంతే, మంగళహారతి ఉండదు అంతే, మిగిలినంతా సేమ్ టు సేమ్ అనమాట. ఇంకా మా నాన్న అయితే మేమంతా ఇలా లోపలికి రాగానే మా నాన్న అక్కడి నుంచి వెళ్ళి దిష్టి తీసేసి ఆ గుమ్మడికాయ అయితే వెనక్కి వేశారు. వెనక్కి వేయగానే రెండు చెక్కలుగా పగిలిపోవాలంటే అట్లీస్ట్ పగలాలంట. సో చాలా పెద్దది తీసుకున్నా, మాకు తెలియలేదు. అయినా ఎట్లాగట్లా మా నాన్న వేసిన ఫోర్స్కి కింద పడేస్తే పగిలిందనమాట. చాలా హ్యాపీ. తర్వాత కుడుము ఆవి ఆవిడ కుడుముది తీసుకొని ముందుకైతే వెళ్తున్నాను. ఫస్ట్ ఇంటి ఆడపిల్ల ఇంట్లో అడుగు పెట్టాలి. సో ప్రిన్స్ అమ్మ బరువు మోయలేకపోతుందని నాగి కూడా అడుగు పెట్టేశారనమాట. నీళ్ళ బిందెతో మా అడుగు పెట్టేశారు. నేను కూడా అలా ఆ కుడుములతోని వాళ్ళతో పాటుగా సమానంగా ఉండాలని చెప్పేసి నేనైతే అడుగు పెట్టాను. తర్వాత మళ్ళీ ఆ కుడుములు గిన్నె తీసుకొని మళ్ళీ నేను వచ్చాను. వేడి వేడిగా ఉంది కదా, నాగి అయితే తీసుకొని ముందుకెళ్ళారు. ఫస్ట్ నేను అది ఏమంటారు గడప పుదిచ్చిన తర్వాత లోపలికి రావాలంట. సో గడప అయితే పుదిస్తున్నాను అనమాట.
దీని
తర్వాత ఏంటి ఏం చేయాలి ఏంటి అనేది ఇప్పుడు మా ఫ్యామిలీలో పెద్దగా అంటే పెద్దమ్మే అనమాట, నాగి వాళ్ళ పెద్దమ్మే మా భార్య. సో ఆవిడే చెప్తా ఉన్నారు. సో పెద్దమ్మ చెప్పేది ప్రతిదీ ఇంకా ఆ ప్రాసెస్లోనే చేసుకుంటూ వచ్చాను. మామూలుగా అయితే పసుపు రాస్తాం కదా గడపకి, ఇప్పుడు పసుపు ఉండదు కాబట్టి వీళ్ళకి గంధం అయితే రాస్తున్నాం అనమాట. సో గంధం రాసేసి ఇంకా మనకి చేతి ముద్రలు ఉంటాయి కదా, హస్తం హస్తం అయితే వేయాలన్నమాట. సో నేను ఇది ప్రాసెస్ క్లియర్గా చెప్పగలను లేనో అంటే పాటించినా కూడా ఎక్కడో ఏదన్నా టైం అయిపోతుందేమో, లేకపోతే ఏమైనా తప్పు చేస్తున్నామేమో, ఏదన్నా వెనక ముందు అవుతుందేమో అన్న భయం బిడియం అయితే చాలా ఉందన్నమాట. నేను రెండు చేతులతో వేయాలనుకున్నాను, కాదు సింగిల్ హ్యాండే వేయాలంట. సో మెయిన్ సింహద్వారానికి అయితే సింగిల్ హ్యాండ్తోనైతే నేను ఇలా అచ్చయితే వేశానన్నమాట. ఎంత హ్యాపీగా ఉందంటే, ఎంత సంతోషంగా ఉందంటే చాలా చాలా సంతోషంగా ఉంది. ఫైనల్గా నా డ్రీమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకొకటి, మా నాన్న మా ఇల్లు కట్టినప్పుడు కూడా నేను అప్పటికి డిగ్రీ అనమాట, కానీ అంత తెలీదు నాకు, ఆ సొంతింటి ఇదిలో అంత హ్యాపీనెస్ అనేది తెలీదు. మన మనది మనకి వస్తే చూడండి, సపరేట్ లైఫ్ అంటూ మన ఇది మనకు వచ్చినప్పుడు కట్టుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరనమాట. ఫైనల్గా కొబ్బరికాయ అయితే కొట్టేసి లోపలికి అయితే వచ్చేసాను అనమాట. నా తర్వాత ఇంకా పెద్ద ముత్తైదులంతా వచ్చేసారు వన్ బై వన్. తాంబూలాలు ఇంకా తమలపాకులు అన్నీ ఇంకా గంధం అవన్నీ తీసుకొని ఇంకా లోపలికైతే వచ్చేసారు. సో వచ్చిన తర్వాత ఇప్పుడు ఇంకా నెక్స్ట్ వచ్చేసి పాలు పొంగిచ్చే కార్యక్రమం అనమాట. ఫస్ట్ తాంబూలాలు ఇంట్లో ఉన్న ప్రతి మూలలో పెట్టాలి, ఉప్పుతో సహా. అది కూడా ఇంటి ఆడపిల్ల పెట్టాలి. అండ్ ప్రిన్స్ అమ్మ ఆ పని చేస్తూ ఉంటే నేను ప్రతి మూలలో పైనుంచి పైనుంచి రావాలంట. సో పైనుంచి ఈ కుడుమలది ఆవిరి ఉంటుంది కదా, ఆవిరి మూత తీయగానే ఆ ఆవిరి అనేది పైకి ఇంటి పైకప్పుకు తగిలేలాగా వెళ్ళాలంట. సో అలా నేను కొద్ది కొద్దిగా మూత తీస్తూ ఆ ప్లేట్ని కదిలిస్తూ ఉంటే ఆవిరి వస్తూ ఉంది కదా, సో అలా చూపిస్తూ ఇల్లంతా చూపించేసాను. ప్రతి మూల ప్రతి చోటికి ఇంక అలా తిరుగుతూ ఉన్నాను. ఇల్లంతా అయితే చూపించాను అనమాట. కొంచెం వాటర్ అవి ఉన్నాయి కదా, కొంచెం బరువు అవుతుంది, అదో వేడి వేడిగా ఉంది. సో కొంచెం కాలుతూ ఉంటే ఇంకా ఇబ్బంది ఇబ్బందిగానే ఉండే. క్లాత్ పట్టుకుంటేనేమో ఇలా ఇవ్వడానికి లేదు, హారతిలాగా ఇవ్వడానికి లేదు, దాంతో పట్టుకోకుండా ఉంటేనేమో కాలుతూ ఉంది. సో ఫైనల్గా ఎలాగోలా ఇల్లంతా తిరిగి ప్రతి మూలలో ఆవిరైతే చూపించాను. మీలో ఎలాంటి పద్ధతులు ఉంటాయా లేదా, చూస్తే ఎలా అనిపించింది ఏంటనేది కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంకా ఈ ఇంటి గృహప్రవేశానికి మా అమ్మ మా నాన్న ఇద్దరు కలిసి మా ఇంటికి రావడము, దీన్ని ఇంత విజయవంతంగా చేయడం కూడా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మా నాన్న తొందరగా రారనమాట, ఆయనకున్న ఈ వ్యవసాయం పనుల వల్ల. ఇది చాలా పెద్దది కాబట్టి ఇంకా తప్పక మా నాన్న అయితే వచ్చేసారు, చాలా హ్యాపీ. ఫస్ట్లో అయితే ఏముందిలే బుజ్జి నేను రానులే అన్నాడు, కానీ లేదు నా లైఫ్లో ఇంక ఇదే, ఇంక దీని తర్వాత ఇంకా నాకు ఇప్పుడంతా ఏమీ కూడా లేవు. సో అందుకే ఖచ్చితంగా రావాలి అని అంటే మా నాన్న అయితే వచ్చాడు. ఇద్దరు మా అమ్మ మా నాన్న కలిసి రావడం అనేది చాలా హ్యాపీగా ఉంది. ఊరు నుంచి వెళ్ళి మా అమ్మ మా నాన్న మా మావయ్య మాత్రమే వచ్చారు. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళంతా వేరే నెక్స్ట్ డేకి వచ్చారనమాట. సో చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఈ చేసిన కుడుములు అనేవి మనం పైకప్పుకి వేసినప్పుడు అంటుకోవాలి. అంటే శాంతం కుడుము కుడుము అంటుకోకుండా కూడా దానికి ఉన్న పిండి అలా అలా అంటుకోవాలన్నమాట. అది నాగి విసరాలి. సో నాగి అయితే అలా విసిరి సీ సీలింగ్కి అయితే విసిరారనమాట. అది అలా అంటుకుంది. సో చాలా అంటే ఇలాంటి కొత్త కొత్తగా అనిపించినాయి అనమాట ఈ పద్ధతులన్నీ. సో వాటికి ఉంటుంది కదా కొంచెం పచ్చిగా తడి తడిగా ఉండేది మొత్తం అలా అంటుకుందనమాట. అలా అంటుకున్న తర్వాత మిగిలిన ముక్కలు కూడా అక్కడక్కడ అంటించేశారు. తర్వాత మెయిన్ ప్రిన్స్ అమ్మదే ఉంది, ఇంటి ఆడపిల్లదనమాట. ఇంకా ఇదంతా చేసిన తర్వాత మా ప్రిన్స్ అమ్మకి బట్టలు కూడా పెట్టుకోవాలంట మేము. సో ప్రిన్స్కి అయితే మంచిగా ప్రతి మూలలో కళ్ళుప్పు వేసి గంధం వేసి తర్వాత తాంబూలం అయితే పెట్టించారనమాట. అది ఆనవాయితీ, అది చేసుకుంటూ వచ్చారు. మేమేమో ఇవి ఇంటి పైకప్పులకి కుడుములైతే కొడుతున్నాం అనమాట. ఈ వీడియో కోసం చాలామంది చాలా డేస్గా వెయిట్ చేస్తున్నారు. నేను ఎంత ఆశపడి కట్టుకున్నాను, నేను ఎంత ఆతృతగా ఇంట్లోకి రావాలని వెయిట్ చేస్తున్నానో అలా చాలామంది వెయిట్ చేశారనమాట. అండ్ నేను ఇళ్ళల్లోకి వస్తుంటే చాలామంది మేమే గృహప్రవేశం చేసుకుంటున్నంత ఫీలింగ్గా ఉందని చాలామంది బ్లెస్ చేశారు. Thank you thank you so much అండి. మీ ప్రేమ ఆదరణ ఎప్పటికీ ఇలాగే ఉండాలి. సో ఇదిగోండి, ప్రిన్స్ అమ్మ అయితే పెద్దమ్మ ఏం చేయాలి ఎలా చేయాలి అనేది పెద్దమ్మ ప్రిన్స్తో తిరుగుతూ మరి మొత్తం చేపించారనమాట. అందరూ కూడా తలా ఒక చెయ్యి చా వేసి అయితే చాలా విజయవంతంగా కంప్లీట్ చేశారు. చాలా హ్యాపీ, ఎటువంటి ఆటంకాలు ఏమీ లేకుండా చాలా బాగా జరిగిందనమాట గృహప్రవేశం. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇంకా మా ప్రిన్స్ అమ్మ చేస్తూ ఉంటే ఇంకా చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. నిద్రలో నుంచి లేపితే ఖచ్చితంగా ఏడ్చే ప్రిన్సి అసలు ఆ రోజు అసలు కొంచెం కూడా ఏడవలేదనమాట. లేపగానే చక్కగా లేసింది, రెడీ అయింది, వచ్చి ఈ కార్య అంటే ఈ ఈ వీటిలో అయితే పాల్గొనింది అనమాట కార్యక్రమంలో. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. లక్కీ అయితే ఫుల్ నిద్రపోతుంది మా చిన్న పాప, అస్సలు లెగవట్లేదు. ఇంకా ఆవిడని ఎత్తుకొని ఎవరి దగ్గర ఉండదు, మేము ఎత్తుకొని చేయలేం కాబట్టి ఇంకా ఆవిడనైతే పడుకోబెట్టేసి మేమైతే చేసాము. ఇంకా మా ఇంటికి సంబంధించిన వ్లాగ్స్ అనేవి కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి, చూసి అయితే ఆదరించండి, సపోర్ట్ చేయండి. ఇంకేమన్నా మేము చేయాల్సినవి ఏమన్నా ఉంటే కూడా దీని తర్వాత ఇది కాదు ఇలా చేసుకోండి, ఇలా ఈ ప్లానింగ్ ఉంటుంది అనేది ఏమన్నా ఉంటే కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో నాతో అయితే షేర్ చేయండి.
నిజంగా
నేను ఎక్కడ ఎవరింటి గృహప్రవేశాలకు కూడా నేను వెళ్ళలేదండి, నాకు తెలీదు. నేను మా అత్త సైడ్ వాళ్ళ ఎవరి జరగలేదు, నాకు తెలీదు. మా ఇంట్లోనే ఫస్ట్ అనమాట. సో ఇప్పుడే కొత్త కాబట్టి నాకు అర్థం కాలేదు. ఇంకా ముందు ముందు ఎవరైనా కట్టుకున్నా ఏమైనా చేసినా కూడా నేను చెప్పే అంత వచ్చేసింది అనమాట. నాకు అర్థమైపోయింది ఏదైన తర్వాత ఏం చేస్తున్నారు, ఎలా చేయాలి ఏంటి అనేది పాయింట్ టు పాయింట్ అయితే నాకు తెలిసిపోయింది. తర్వాత మా మీరాగడ వాళ్ళది, తర్వాత మా ఇంకో తమ్ముడు కూడా, మా అన్నయ్య కూడా తీసుకున్నారనమాట. వాళ్ళు అంటే ఇదంతా కావడానికి ఒక టూ త్రీ ఇయర్స్ అవుతుంది కాబట్టి అప్పుడు నేను చెప్పడానికి ఉంటుంది, అరే ఇది కాదురా పెద్దమ్మ దీని తర్వాత ఇది చేపించింది ఇది చేపించింది, ఇలా చేయాలి ఇలా చేయాలని నేను చెప్పగలను అనమాట. నాకు అంత తెలిసింది, ప్రతిదీ నేర్చుకుంటూ కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకోటి ఏంటంటే గృహప్రవేశం తర్వాత సెకండ్ కోటింగ్ పెయింట్లు అయితే వేయించాలనుకున్నాము. సో పెయింట్లు వేయించేసిన తర్వాత మళ్ళీ ఇంట్లో పొద్దున్నే ఖురాన్ అయితే చదివిస్తాను, అది చాలా మంచిదంటే ఖచ్చితంగా ఖురాన్ అయితే చదివిస్తాను అనమాట. వస్తారు మసీద్ నుంచి వెళ్ళి చాలామంది వచ్చి ఖురాన్ అయితే చదివి వెళ్తారు. అప్పుడు కూడా నిద్రలు చేయాల్సి ఉంటుంది. సో అదైతే తప్పకుండా చేపిస్తాను. ఆ మెయిన్ థింగ్ అదే అనమాట. ఇంకా మేము ఇదంతా ఇంట్లో కంప్లీట్ చేస్తూ ఉంటే మా నాన్న కూడా ఇంటికి మొత్తానికి దిష్టి చేసి ప్రతి గుమ్మానికి కూడా దిష్టి తీసి నిమ్మకాయలతోని వేలుతోనే ఇది చేసేసి ఇంకా అక్కడ ఉప్పు గంధం అవి చల్లడం అయితే జరిగిందనమాట. ఇంటికి ఏ గుమ్మాలు అయితే సింహం మొదటి గుమ్మాలు ఉంటాయి కదా, వాటన్నిటికైతే మా నాన్న కూడా అలా చేశారనమాట. చాలా బాగా జరిగింది. ఎర్లీ మార్నింగే అనుకున్న టైంకి ముహూర్తంలోనే మేమైతే అడుగు పెట్టేశాము. సో సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నేను రెడీ అవ్వడానికి వెళ్ళాను. ఇంక ఈలోపు నేను రెడీ అయ్యి వచ్చేలోపు పొయ్యి అదంతా సెట్ చేశారు. నట్టింట్లో పెట్టాలి కదా మనం, పాలు అనేది నట్టింట్లో పొంగించాలంట. సో ఇక్కడైతే పొయ్యిరాళ్ళు పెట్టేసి ఇసుక అయితే వేశారు. మార్బుల్కి మళ్ళీ దెబ్బ అని చెప్పేసి ఇసుక వేసేసి దాని మీద పొయ్యిరాళ్ళు అయితే పెట్టారు. తర్వాత ప్రిన్స్ అమ్మతోనే మొత్తం గంధం జల్లించడం కానివ్వండి, తాంబూలం పెట్టించడం ఇవన్నీ చేయించారనమాట. ఈలోపు నేనైతే రెడీ అవుతున్నాను.
ఈ టైంలో
మా అత్తయ్య ఉంటే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవారు. కానీ గుర్తు చేసుకున్నాము, మా అత్తయ్యది డ్రీమ్ అనమాట, సొంత ఇల్లు కల అనేది. చాలా అందరికీ ఇల్లుండి మా అత్తయ్యకి ఇల్లు లేనప్పుడు కూడా చాలా ఫీల్ అయ్యారంట. అందుకనే మా ఆయన ఆ నాలుగు సెంట్ల స్థలంలో రెండు సెంట్లు అమ్మేసి రెండు సెంట్లలో వచ్చిన డబ్బులతో, అంటే రెండు సెంట్ల స్థలం అమ్మారుగా, ఆ డబ్బులతోనే రేకుల షెడ్ వేశారనమాట. సో ఇప్పుడు అది ఇంకా మా అత్తయ్య చనిపోయిన తర్వాత అది తీసేసి మేము ఇలా కట్టుకున్నాము. ఈ ఇప్పుడున్న జనరేషన్కి తగ్గట్టుగా ప్రతి ఒక్కరింట్లో కబ్బోర్డ్లు, మార్బుళ్ళు, సీలింగ్లు ఇలా మెయిన్ పిల్లర్తో కట్టిన ఇల్లే, కాకపోతే ఆ ఇల్లు రేకులు తవ్వడం వల్ల చాలా కారుతూ ఉంది. అందుకని ఇంకా మార్చాల్సిన అవసరం వచ్చేసింది. ఇంకోటి, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే ఇల్లులు అనేవి కట్టుకోగలుగుతామండి. వాళ్ళు పెరిగే కొద్దీ వాళ్ళ స్కూళ్ళ ఫీజులు, వాళ్ళ ఖర్చులు అనేవి చాలా ఉంటాయి. ఆ టైంలో కట్టుకోలేము. మేము ఇప్పుడు కట్టుకున్నామని చాలామంది హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలామంది మంచి మంచి సజెషన్స్ కూడా ఇచ్చారు. Thank you, thank you so much అండి. ఇంకా హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే ఇక్కడ మా ఫ్యామిలీ మెంబర్స్తో పాటు మన సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారనమాట. మన ఛానల్ తరపు నుంచి కూడా చాలామంది వచ్చారు. చాలామంది వచ్చి దీంట్లో పాల్గొన్నారు, బ్లెస్ చేశారు. చాలా చాలా హ్యాపీగా అనిపించేసింది. ఇంకా మా వారైతే మజ్జిగ మజ్జిగ కవ్వము, అది చిలికేది కవ్వం ఉంటుంది, అది కూడా తీసుకొని వచ్చాము. మజ్జిగ చల్లితే చాలా చలువ అంట, మజ్జిగ కవ్వం అనేది కూడా మహాలక్ష్మి అంట. అందుకే అవి కూడా తీసుకొని అయితే వచ్చేసాము. ఒక్కొక్కరిది ఒక్కొక్కలా ఉంటుందండి. ఇదేంటి అదేంటి అని మాత్రం తప్పుగా అయితే ఎవరు కామెంట్ చేయొద్దు. ఒక్కొక్కరి పద్ధతులు ఒక్కొక్కలా ఉంటాయన్నమాట. సో మా వారైతే ఇల్లంతా కూడా మజ్జిగ అయితే చల్లేశారు. అలాగే గంధం కూడా చల్లుకున్నాము. చాలా చాలా బాగా జరిగిందండి. అసలు మాటల్లో చెప్పలేను. ఓన్ వాయిస్లే పెట్టేద్దాం అనుకున్నాను, ఎలా ఉందో అలాగా. కానీ కొంచెం ఏమంటారు ఎంటీగా ఉన్న ఇల్లు కదా, కొంచెం రీసౌండ్ ఎక్కువగా వస్తుండే అనమాట. వీళ్ళంతా ఇక్కడ ఇది కంప్లీట్ చేస్తూ ఉంటే నేనేమో లోపల రెడీ అవుతున్నాను. నన్ను రెడీ చేసింది ఆయుష అన్నమాట. సో మొత్తానికైతే నేను రెడీ అయ్యి వచ్చేసాను. ఇక్కడ కొన్ని ఫొటోస్ కూడా దిగాను. ఇంకా అంటే ఇంటి ముందు ఒక్క ఫోటోనే దిగాను, క్లియర్గా ఏ ఫొటోస్ కూడా దిగలేకపోయాను. అదే కొంచెం బాధ అనిపించింది. లేదు, చాలామంది ఎంటీ హోమ్ టూర్ చేయమన్నారు, డెఫినెట్లీ చేస్తాను. మా ఇంటికి ఎంత ఖర్చు అయింది అనేది చేస్తాను, ఎక్కడ మేము ఏ ఖర్చు ఎలా తగ్గించుకున్నాం అనేది చేస్తాను. అది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించుకోవాలనుకునే వాళ్ళకి ప్రతి ఒక్కరికి యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. అక్కడ చిలకపచ్చ కలర్ డ్రెస్ వేసుకొని ఉన్నారు కదా ఆవిడ, కుమారి గారు కాళహస్తి నుంచి వచ్చారనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఆ అక్క చెప్తా ఉన్నారనమాట, దీని తర్వాత ఎలా చేయాలి ఏంటి అనేది ఇక్కడ చెప్తా ఉన్నారు. పెద్దమ్మేమో ఇంటికి వెళ్ళారు, మళ్ళీ వస్తానని చెప్పేసి. ఇంక ఇక్కడి నుంచే ఆ అక్క గైడెన్స్ ఇచ్చారు. ఆ అక్క ఉన్నాం, మా పిన్నం సిద్ధ పిన్న ఉంది. సో ఆవిడ చెప్పారు. ఆవిడ చెప్తా ఉంటే నేను చేస్తూ ఉన్నాను. ఇంకోటి, ఇది ఇత్తడి గిన్నె అనేది గుండు గిన్నె చిన్నగా తీసుకొస్తే బాగుండేది, ఇది పెద్దగా ఉంది అని చెప్పేసి కూడా అన్నారు. నేను ఎందుకు అది తీసుకున్నానంటే ముందు ముందు వీడియోస్ కూడా నాకు యూజ్ అయ్యేలాగా తీసుకున్నాను. ప్లస్ కేజీన్నర కేజీ అలా వండామనుకోండి, అందరికీ పరమాన్నం అనేది ప్రసాదంగా అందరికీ ఇవ్వడానికి ఎక్కువ వండినట్టు కూడా ఉంటుందని చెప్పేసి పెద్దదే తీసుకున్నాను. అండ్ ఇత్తడిదే తీసుకోవాలి, బిందె కూడా స్టీల్ది తీసుకోవద్దు, అది ఐరన్ అని చెప్పేసి అన్నారు. కానీ నేను అప్పటికే తీసుకున్నాను, నెక్స్ట్ తీసుకోవడానికి టైం కూడా లేకుండే అనమాట, అందుకే తీసుకోలేకపోయాను. సో ఎవరైనా ఉంటే మాత్రం స్టీల్ అంటే ప్రిఫర్ చేయకండి, ఇత్తడి అంటే ప్రిఫర్ చేయండి.
సో ఈ విషయం కూడా మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. మొత్తానికి పొయ్యి అయితే వెలిగించేసి తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టేశాను అనమాట. తర్వాత తాంబూలం పెట్టేసి ఇంకా పరవాన్నం అయితే రెడీ చేయడం స్టార్ట్ చేశాను. నిజంగా ఎంత హ్యాపీగా ఉన్నానంటే మాటల్లో చెప్పలేను, చాలా చాలా హ్యాపీగా ఉన్నాను.
నాకేంటో
ఏదైనా ఫంక్షన్ అంటే మాత్రం కాలు చేయి అయితే అసలు ఆడనే ఆడదు, చాలా టెన్షన్ ఉంటుంది, స్ట్రెస్ ఉంటుంది. ఇంకా ఇదంతా తెలియదు కదా, అమ్మో ఏమైనా టైం దాటిపోయిద్దేమో, ఇవేమైనా కరెక్ట్ చేయట్లేదేమో, ఏమైనా తప్పు అవుద్దేమో అని ఇలాంటి టెన్షన్స్ చాలా ఉంటాయి. అలాంటి టెన్షన్లోనే నేను ఉన్నానన్నమాట. ఇంకా దాంతోనే అందరూ చే సజెషన్స్ ఇస్తూ ఉంటే వాళ్ళ సజెషన్స్ ఫాలో అవుతూ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేసుకున్నాను. పాలు పొంగించడానికి ముందు ఇత్తడి గిన్నెకైతే చక్కగా గంధం అయితే రాస్తున్నాను. మామూలుగా అయితే పసుపు కుంకుమ పెట్టుకుంటాం కదా, సో అలాగే ఇందులో అయితే గంధం రాస్తున్నాను. అది ఇది ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే నాకు అది కూడా తెలుసు, అంటే తెలియడానికి తెలుసు కానీ కరెక్ట్గా ప్రాసెస్ ఇది ఇది అని అయితే ఏం తెలియదు. మా సైడ్ మా అమ్మ వాళ్ళ సైడ్ కూడా నేను గృహప్రవేశాలకు ఎక్కువగా అటెండ్ అయింది తెలియదు, కానీ విన్నాను, చూసాను అనమాట, అందుకే చెప్తున్నాను. సో మొత్తానికైతే గిన్నె పెట్టేశాను, పాలు కూడా పోసేసాను అనమాట. ఇంకా చాలా హ్యాపీ అండి, నా ఆనందాన్ని అయితే మాటల్లో చెప్పలేను. నన్ను చూస్తూ ఉంటే ఈ మాటలు మీరు వింటూ నా ఫేస్లో ఎక్స్ప్రెషన్స్, నా నవ్వు, నా సంతోషం చూస్తే మీకు అంత క్లియర్గా అర్థమైపోయేది, అప్పటికే అర్థమైపోయి ఉంటుంది కూడా. చాలా చాలా హ్యాపీ అండి. ప్రతి ఒక్కరి డ్రీమ్ కదండి సొంత ఇల్లు అనేది. సో మా లైఫ్లో మా డ్రీమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీ అందరికీ చూడడానికి ఎలా ఉంది అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నాకు శారీ డ్రేప్ చేసింది, రెడీ చేసింది మొత్తం కూడా ఆయుషానే అనమాట. చాలా బాగా రెడీ చేసింది కదా.
మెయిన్గా
ఫంక్షన్లు అంటే నాకు శారీలు సెట్ అవ్వవు, బ్లౌజులు సెట్ అవ్వవు, సరిగ్గా జ్యువెలరీ సెట్ చేసుకోను. అట్లాంటిది ఇప్పుడు అలా ఏం లేదు, మంచిగా అన్నీ ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాను. చూసారా, మొత్తానికి మా ఇంట్లో పాలు పొంగాయోచ్. అసలు ఆ పాలు అలా పొంగుతూ ఉంటే ఎంత సంతోషం వేసిందో, నా గుండెల్లో నుంచి సంతోషం అంత అలా ఉప్పొంగిపోతుందన్నమాట. అలా మూడు సార్లు పాలైతే పొంగనిచ్చాము. తర్వాత ఇంకా పరమాన్నం అయితే చేసామన్నమాట. చాలా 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 హ్యాపీ అండి. ఈ హ్యాపీనెస్కి మీరందరూ కూడా కారణం అనమాట. అండ్ స్పెషల్ thanks అయితే చాలా మందికి చెప్పాలి. ముందు ముందు వీడియోస్లో మీ అందరికీ చెప్తాను. ఈ ఇల్లు మా ఒక్క ఇదితోనే కంప్లీట్ అవ్వలేదండి, మీ అందరి హస్తం కూడా ఉంది ఇందులో. అది ఎలా, ఏంటి, ఏం జరిగింది అనేది ముందు ముందు వీడియోస్లో మీతో అందరితో షేర్ చేసుకుంటాను. డెఫినెట్లీ మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. నేను ఇచ్చే టిప్స్ కూడా మీకు యూజ్ అయ్యి యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. అసలు కబ్బోర్డ్సే అనుకోలేదు మేము, కబ్బోర్డ్స్ మళ్ళీ ఎలా ప్లాన్ చేసుకున్నాము, ఎలా పెట్టుకున్నాము, అసలు మాకు అడుక్కొచ్చేసి ఎంత తీసుకున్నారు, ఎంత బడ్జెట్లో ఇల్లు అయింది, అసలు ఎంత సెంట్లు అనేది కూడా ప్రతిదీ మీకు వీడియో అయితే తీసి నేనైతే షేర్ చేసుకుంటాను. ఎందుకంటే ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళకి ప్రాపర్గా ఎలా ఫాలో అవుతే కంప్లీట్ అవుతుంది అనేది ప్రతి ఒక్కటి కూడా నేనైతే షేర్ చేస్తాను అనమాట. సో మీకు అదైతే యూజ్ అవుతుంది. సో డెఫినెట్లీ మన ఛానల్ని అయితే ఫాలో అయిపోండి. మొత్తానికి పాలైతే మూడు సార్లు పొంగిచ్చిన తర్వాత ఎసట్లో అయితే బియ్యం వేసేసాను.
తర్వాత
నేతిలో వేయించిన జీడిపప్పులు అంటే బెల్లం కూడా వేసాను. సెవెంటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ అలా ఉడికిన తర్వాత బెల్లం అది వేసాము. కచ్చపచ్చగా నలగొట్టేసి తర్వాత విలాచీల పౌడరు, ఈ కాజు ఇవన్నీ వేసేసి కంప్లీట్ అయితే చేసేసాము. తర్వాత ఇది తీసి అయితే ఒక పక్కకు పెట్టేశాను, ఎందుకంటే పిల్లలు ఎవరైనా ఉంటే వేడిగా తగులుతూ ఉంటారు అని చెప్పేసి ఇంకా ఇక్కడైతే పెట్టేశాను అనమాట. మొత్తానికి పరమాన్నం కూడా కంప్లీట్ అయిపోయింది, ప్రసాదం అనమాట. ఇది ఫస్ట్ మనం దేవుడికి అయితే పెట్టేసుకోవాలి. ఇంకా మనకి పైన కూడా గుమ్మాలు ఉన్నాయి కదా, పైన కూడా తాంబూలం పెట్టాలి. అండ్ అక్కడ కూడా సింహద్వారం ఉంది కాబట్టి అక్కడ కూడా కొబ్బరికాయ అనేది కొట్టుకోవాలి. సో అందుకనే పైనకైతే వెళ్తున్నాం. పైన మేము రేకుల షెడ్ వేసాము, సింగిల్ పోర్షన్ అంటే ఒకటే గది ఉంటుంది, బాత్రూమ్ ఉంటుంది అనమాట. సో అక్కడ కూడా ఇలా ప్రతి మూల మూలన కళ్ళుప్పు వేసేసి తాంబూలం పెట్టి గంధం అయితే జల్లాలి. అలాగే సింహద్వారానికి కొబ్బరికాయ అయితే కొట్టాలి. అందుకనే ఇంకా మేము పైనకైతే వచ్చేసాము. ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడ మేము వంటలు చేయడానికి ఇదంతా ప్రిపేర్ చేసుకున్నాము. ఆ తర్వాత సెటప్ అంతా ఎలా వచ్చింది, నేను ఏం వంటలు చేస్తాను, ఎలా ఉంటాయి ఏంటనేది కూడా మీరు ముందు ముందు వీడియోస్లో అయితే ఖచ్చితంగా చూస్తారు. సో ఇక్కడ కూడా సేమ్ కింద ఎలాగైతే గడపకి గంధం రాసామో ఇలా అలాగే ఇక్కడ కూడా గంధం అయితే రాసేసాము. హ్యాపీనెస్కి ఏం మాట్లాడుతున్నానో ఏం మాట్లాడాలో కూడా ఏమీ తెలియట్లేదు అనమాట. అండ్ ఇంత దాకా తీసుకొచ్చిన మీ అందరికీ thanks. And అలాగే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా thank you so much, దీన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినందుకు అందరికీ కూడా thank you thank you so much. ఈ వీడియో కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. నేను వీడియో పోస్ట్ చేసే ప్రతిసారి అక్క ఇవాళ వచ్చింది అనుకున్నాం, ఇవాళ వచ్చింది అనుకున్నాం అనుకున్నారు. సో ఫైనల్గా నేనైతే తీసుకొచ్చేసాను వీడియో. చూసి వదిలేయకుండా లైక్ అయితే చేయండి.
అయితే.
ఇదిగోండి బుద్ధ విగ్రహంతో ఉన్న డోర్ కూడా మీకు ఫైనల్గా ఇందులో అయితే చూపించేసాను అనమాట. ఇంకా ఇక్కడ కూడా హస్తం వేసిన తర్వాత ప్రిన్సమ్ అయితే ప్రతి మూలలో కలుపు పెట్టడానికి వచ్చింది. అలాగే నేను కూడా దండం పెట్టుకొని ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేశాను అనమాట. తర్వాత ఇంకా చాలా జరిగాయి, అవన్నీ వేరేగా వీడియో అయితే తీసాను. ఆ వీడియోస్ కూడా మీరు ఫాలో అయిపోండి. అంటే గోవుని తీసుకురాలేదా అని అడుగుతారేమో, గోవు ఉంది, గోవు వచ్చింది ఉంది. తర్వాత భోజనాలు ఎలా జరిగాయి, మా ఫస్ట్ ఇందులో నిద్రలు చేస్తాం కదా, సో నిద్రలో జరిగింది కానివ్వండి, ప్రతిది కూడా నేను క్యాప్చర్ చేశాను, వీడియో తీశాను. సో ఈ రోజు వరకు నెక్స్ట్ ఆ టూ డేస్ అనేది ఫుల్ రెస్ట్లో ఉన్నానన్నమాట. నిజంగా స్ట్రెస్ అయితే ఎలా ఇలా ఎగిరిపోయినట్టుగా అనిపించింది, చాలా టెన్షన్తో ఉండే. ఇది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయేసరికి మనసు అయితే ఫుల్ రిలాక్స్డ్గా ఉందన్నమాట. ఇంకా నిండుగుండ అన్నం అయితే దేవుడికి పెట్టడానికి ఒక ప్లేట్లో అయితే తీసుకున్నాను. అలా రెండు ప్లేట్లు తీసుకొని తాంబూలం కూడా పెట్టేసుకొని దేవుడికి అయితే నీళ్ళు ఆరబోసుకొని పెట్టుకున్నాము. అండ్ ఇదంతా సక్సెస్ఫుల్ చేసిన మీ అందరికి కూడా thank you thank you so much అండి. చాలా చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే. మీ అందరి బ్లెస్సింగ్స్ మా ఫ్యామిలీ మీద ఎప్పటికీ ఇలాగే ఉండాలి. ముందు ముందు వ్లాగ్స్ అన్నీ కూడా ఏ ఇంట్లో వస్తూ ఉంటాయి, చూసి ఆదరించండి, సపోర్ట్ చేయండి, వీడియోస్ని అయితే లైక్ చేయండి, మీకు తోచిన కామెంట్లు అయితే పెడుతూ ఉండండి. ఇంకా ఈ శారీ కూడా మన కలెక్షన్లోదే అండి. Four thousand five hundred rupees పడింది శారీ. చాలా చాలా బాగుంది, విత్ వర్క్ వచ్చేసింది, బ్యాక్ నెక్కి వచ్చింది, హ్యాండ్స్కి ఫుల్గా వర్క్ వచ్చేసింది అనమాట. ఎవరికైనా కావాలంటే మన బిజినెస్ పేజ్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight zero one double nine two four seven eight one అనమాట. సో ఆ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఇందులో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. అండ్ అదే నాకు మెయిన్ ఆధారం కాబట్టి నేను దాని గురించి కూడా ఇక్కడైతే మీకు చెప్తున్నాను అనమాట. అలా ఇదిగోండి ఇక్కడ ప్రసాదం పెట్టేసుకొని ఒక కొబ్బరికాయ కొట్టేసి అయితే పెట్టాను అనమాట. ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ చేసి వీడియోని అయితే లైక్ చేయండి. Thank you so much for watching. Bye, I love you, have a good day. Bye.